జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలో మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పర్యటించారు. ఈ మేరకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు వారిని స్వాగతం పలికారు. గాంధీనగర్ క్రాస్ మైలారం గుట్టపైన ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన చేసిన మంత్రులు వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా గుట్టపై మొక్కలు నాటారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు.
సత్యనారాయణరావు గారి గురించి చెప్పింది, చెప్పనక్కర్లేదు, అందరికీ తెలుసు. నిత్యం పనిచేసే వ్యక్తి, ప్రజల్లో ఉన్న వ్యక్తి, పని చేయాలని ఆసక్తి ఉన్న వ్యక్తి. ఈరోజు ఈ ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి. మరి ఈ ప్రాంతానికి ఏ విధంగా రోడ్లు కావాలో ఇప్పుడే సీతక్కను అడిగింది, రెవెన్యూ భూములు హౌసింగ్ కావాలో శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగింది. మా పరంగా ఆల్రెడీ ఇప్పుడు ఒక శంకుస్థాపన చేసుకున్నారు. ఈరోజు ఒక పట్టుదలతో ముందుకు నడుస్తా ఉన్న శాసనసభ్యుడు మీ అభిమాన నాయకుడు గండ్ర సత్యనారాయణరావు గారు. అట్లాంటి వారిని ప్రోత్సాహం చేయాలి. ప్రోత్సాహం చేసే సంకల్పంతో మేము ముగ్గురం మంత్రులం వచ్చినాం, ఒక్కరం కాదు, ముగ్గురం మంత్రులం ఉన్నాం. అంటే దాని అర్థమైంది, ఈ రోజు ఈ ప్రాంతానికి సంబంధించిన మా శాసనసభ్యుడు ఏ వాగ్దానాలు ఇచ్చిండ్రో ఆ వాగ్దానాలకు అనుగుణంగా ఈ రోజు మేము అందరం కలిసి కూడా ఆ ప్రాంతాలకు సంబంధించిన శాసన సభ్యులని ముందుకు నడిపి ఈ ప్రజా సంక్షేమం అభివృద్ధిలో పాలు పంచుకుంటాం, మీరు ముందుకు నడవండి అని తెలియజేయడానికి ఓ సంకేతం ఇవ్వడానికి మేమందరం కూడా రావడం జరిగిందని మనం చేస్తా ఉన్నాం. నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, భూపాలపల్లి జిల్లా ఇక్కడ నీటి వనరులు ఉంటాయి. అటు పక్కన చూస్తే కాళేశ్వరం ఉంది, ఇక్కడ బొగ్గు గనులు ఉన్నాయి, నీటికి కొదవలేదు. అదేవిధంగా ఖనిజాలకు సంబంధించిన సంపదకు కొదవలేదు. కానీ మనం అందరం చూస్తా ఉన్నాం, గొప్పగా చెప్పుకుంటారు చాలా మంది. మనం వచ్చిపోయారు, ఏడికి? కాళేశ్వరంకి వచ్చిపోయారు. ఎవరు? టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చిపోయారు. ఏ జిల్లాకు వచ్చిండ్రు? భూపాలపల్లి జిల్లాకు వచ్చి, భూపాలపల్లి జిల్లాలో రెండు బ్యారేజీలు ఉన్నాయి. ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ ఉంది, ఇంకోటి అన్నారం బ్యారేజ్ ఉంది. కనీసం ఒక్క బ్యారేజ్ ద్వారానైనా ఈరోజు ఆ ప్రాజెక్టు ద్వారా అయినా అటు మా ప్రాంతానికి కానీ ఇటు భూపాలపల్లి నియోజకవర్గానికి ఒక్క ఎకరం అయినా ఎక్కడైనా వచ్చిందా? ఒక్క ఎకరం రావడానికి ఆలోచన చేసిండ్రా? ఎంత దూరం ఉంటుంది ఈ నుంచి? నలభై యాభై కిలోమీటర్ల దూరంలో నీరు అందించక పోయిన తీసుకుపోయిన నల్లగొండ కానీ గొప్పలు చెప్తా ఉన్న ఆనాటి నాయకులను మనం ఈరోజు ప్రశ్నించాం. మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఈరోజు కాళేశ్వరానికి సంబంధించిన బ్యారేజ్ నిర్మాణంలో మరి ఏ విధంగానైతే ఒక అశాస్త్రీయబద్ధంగా కట్టిన బ్యారేజీలు కుంగిపోవడం జరిగిందో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసి ఏమన్నారు? మొన్న వచ్చిన ఒక నాయకుడు అన్నారు, ఏదో కాంగ్రెస్ పార్టీ ఏదో కుట్ర చేసిందని. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్ట్ కావద్దనుకుంటే, ఆ ప్రాజెక్టే వద్దనుకుంటే ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతుండే. కానీ ఈరోజు ఏ ప్రాంతానికైనా న్యాయం జరగాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకు న్యాయం జరగాలి అనే ఒక సంకల్పనతో భూములు కోల్పోయినా, ఇల్లు కోల్పోయినా, ఉపాధి కోల్పోయినా భూములు ఇచ్చిండ్రు, నీళ్లు తీసుకొచ్చిన సందర్భంలో మేము అడిగినాము, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు అడిగినరు, ఈ ప్రాంతానికి నీరు అందించమంటే ఒక్క చుక్క నీరు లేదు అక్కడి నుంచి.
చాలా సంతోషం. ఒక రెండు నిమిషాలు మీ శాసనసభ్యుల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శాసనసభ్యుడిగా మీ దీవెనలతో గెలిచిన తర్వాత మేమందరం రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులమైన తర్వాత నిత్యము ఏదో ఒక పని మీదనే మీ నియోజకవర్గ అభివృద్ధి పని మీదనే వచ్చేవాడు. తను శాసనసభ్యుడిగా లేనప్పుడు ఎన్నికల కంటే ముందు ఏదైతే వర్షాలు వచ్చి కుంటలు చెర్లు అన్నీ తెగి రోడ్లన్నీ తెగితే ఆనాటి ప్రభుత్వము ఆనాటి శాసనసభ్యుడు పట్టించుకోకపోతే మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మీ శాసనసభ్యుడు గెలిచిన తర్వాత అన్నా నాకు ఇదిగో యాభై కోట్లు ఇస్తేనే ఈ రోడ్లన్నీ బాగుపడతాయి, అన్నా నాకు ఒక డెబ్బై కోట్లు ఇస్తేనే ఈ చెరువులన్నీ మరామతులు అవుతాయని అటు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ నియో ఈ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నా దగ్గరికి నిత్యము తిరిగి సాధించుకున్నంత గొప్ప వ్యక్తి మీరు గెలిపించుకున్న మీ శాసనసభ్యుడు. ఇప్పుడు కూడా చూశారు కదా, నాతో కొబ్బరికాయ కొట్టించాడు, సీతక్కతో కొబ్బరికాయ కొట్టించాడు, శ్రీధర్ బాబు గారితో కొబ్బరికాయ కొట్టించాడు. అంటే పదవి ఎప్పుడూ శాశ్వతం కాదు. పదవి ఉన్నప్పుడు మీలో మమేకం అవటం సర్వసాధారణం. పదవి ఉన్నా లేకున్నా మీకోసం నిత్యము తప్పించే మీ శాసనసభ్యుడు లాంటి మంచి శాసనసభ్యుడు దొరకటం మీ అందరి అదృష్టము అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా.
మనందరం ఆ కలలు కన్నట్టు పేదోడి ప్రభుత్వం రావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ఈనాడు అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్ళలాగా జోడెడ్లలాగా రెండింటినీ సమపాలలో ఈ ప్రభుత్వం ఈనాడు నడిపిస్తుంది.
సంతోషకరమైనటువంటి రోజు. మన మేమందరం ప్రతిపక్షంలో ఉన్నా మాకెప్పుడు పెద్ద దిక్కులాగా ఈ గోదావరి పరివాహక ప్రాంతానికి మమ్మల్ని అందరినీ ముందు చూపుతో ప్రోత్సహిస్తూ నడిపించినటువంటి పెద్దలు మన శ్రీధర్ బాబు గారు. వారి యొక్క సహకారంతో, వారి యొక్క ప్రేమతోటి ఈరోజు ఇండస్ట్రియల్ పార్కుని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు, మరి మనం ఎప్పుడు అనుకునే పేరు వన్ నాట్ ఎయిట్ ఎమ్మెల్యే కాకముందు కూడా అట్లే చేసిండు, ఎమ్మెల్యే అయినా కూడా అదే రకంగా పనిచేస్తున్నటువంటి సత్యన్న గారు. మరి మొన్న తొంభై ఏడు కోట్ల వరకు అటు బట్టన్న గారు, అదే విధంగా శ్రీధర్ బాబు గారు, మేము అందరం ఆలోచించుకొని మరి ఇవ్వడం జరిగింది మా శాఖ నుంచి కూడా. తప్పకుండా రాబోయే కాలంలో ఇంకా వెల్తుర్లపల్లె రోడ్డు కానీ ఇంకా మిగతా రోడ్స్ కానీ అద్భుతంగా చేసుకుందాం. శ్రీధర్ బాబు గారి యొక్క దీవెనలు మా ఇద్దరి మీద ఉండాలి, ఎందుకంటే పక్క పక్కనే ఉన్నాం, మీకు మీరు పెద్దలు, మా ప్రాంత పరిస్థితి తెలుసు కాబట్టి. మరి వారు సీనియర్ మంత్రులు, అదే విధంగా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రిగా పెద్దలుగా కొనసాగుతున్నారు కాబట్టి వారి యొక్క సూచనలు, అనుభవాలను ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి, అదే విధంగా సీనన్న గారి యొక్క జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా వారి యొక్క సూచనలు, అదే విధంగా సలహాలతోటి తప్పకుండా ఈ వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తూ, తప్పకుండా రోడ్లు కానీ ఇంకే ఉన్నా కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాటను మేము నిలబెట్టే బాధ్యత మాది. ఏడు లక్షల కోట్ల అప్పు వేసిండ్రు, అవతల పడ్డారు. కాబట్టి ఇవాళ వెంటనే అంటే కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి, సమకూర్చుకోవాలి వనరులు, అవన్నీ చేసుకుంటూ చేస్తున్నాం. ఖచ్చితంగా మీ అందరి యొక్క దీవెనలు మా అందరు మన ప్రభుత్వం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మొట్టమొదట మన అటవీ ప్రాంతాలలో ప్రారంభిస్తున్నందుకు మరి IT minister గా శ్రీధర్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇది రెండోసారి గెలిచినాక భూపాలపల్లి రావడం. ఒకవేళ అప్పుడు చెప్పకపోతే మరోసారి నన్ను ఇంత భారీ మెజారిటీ తోటి మీ పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నేను కానీ సత్యన్న గాని సత్యన్న గారు కానీ ఇక్కడ మా హయాంలో కానీ మా టైంలో ఇక్కడ ఎంత అభివృద్ధి జరగాలో అంత అభివృద్ధి మేము చేసి చూ చూపిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇండస్ట్రియల్ పార్క్ అసలు భూపాలపల్లి చాలా ఖనిజ సంపద ఉంది, నీటి వనరులు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, ప్రజలు కూడా కష్టపడే మనస్తత్వంతో ఉంటారు. కాబట్టి మన ఉపాధి ఇక్కడే లభించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రావాల్సినవన్నీ వస్తాయి. మనకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కూడా రావాలి. దానికి హైదరాబాద్ నుంచి భూపాలపల్లి హైవేలో ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చే విధంగా నేను ఖచ్చితంగా పార్లమెంట్ లో మాట్లాడతాను. ప్లస్ కన్సర్న్ మినిస్టర్ కి కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తాము. ఇంకా ఇక్కడ రావాల్సిన అన్ని కూడా సింగరేణిని కూడా ఇటు మొన్ననే అడగడం జరిగింది. ప్రైవేటైజేషన్ అయితే జరగట్లేదు అని చెప్పారు మన కోల్ మైన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు. ఇక్కడ రావాల్సిన మిగతా అన్ని ఇండస్ట్రీస్ కానీ జాబ్స్ కానీ మిగతా ఏదైనా కూడా వాటన్నిటికీ ఒక ఎంపీగా మీరు ఇంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించినారు కాబట్టి నా సహకారం ఎల్లవేళలా ఉంటుంది. అన్న పిలవగానే ఖచ్చితంగా వస్తాను. అన్నకి కూడా అడిగిన అభివృద్ధికి అన్నిటికీ కూడా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు ఈ పార్కు వల్ల ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి మరి అన్ని రకాలుగా మా యొక్క మహిళా సోదరిమణులకు, ముఖ్యంగా మాది మిర్చి పండేటువంటి ఏరియా, ఈరోజు ఇక్కడ ఉమ్మడి జిల్లాలే కాకుండా రాష్ట్రంలోనే ఎక్కువ మిర్చి పండేటువంటి ఏరియా. పోయినసారి అయితే యాభై వేల క్వింటాల చొప్పున వరంగల్ మార్కెట్లో అమ్ముకోవడం జరిగింది. ఇక్కడ ఒక మిర్చి ఇండస్ట్రీ సెంటర్ని కానీ, ఒక అదే విధంగా IT industry సెంటర్ని కానీ, ఇంకా ఇతర ఇండస్ట్రియలిస్టులందరూ కూడా ఇక్కడికి వచ్చి అన్ని సౌకర్యాలతో ఒక నూట యాభై ఎకరాలతో కలిగి ఉన్నటువంటి ఈ భూమి నేషనల్ రోడ్డుకు పక్కనే ఉన్నటువంటి మరి ఈ యొక్క రెవెన్యూ భూమిలో అరవై ఎకరాలు మనం కేటాయించడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా ఈరోజు పార్క్ ఫౌండేషన్ ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.